హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో నేను ఈరోజు వేసుకున్న డ్రెస్ వచ్చేసి నువ్వు my fair లేడీలో, అంటే ఇక్కడ మనకి దిల్సుఖ్ నగర్లో ఉంటుంది షాప్ వచ్చేసి, అక్కడ తీసుకున్నాము. సేమ్ యోధా నేను సేమ్ డ్రెస్ తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ లాగా ఉంటుంది. నేను కింద లెగ్గింగ్ చున్నీ అయితే వేసేసుకుంటాను. సో మీకు చూపించడం కోసమని నేనైతే ఈరోజు అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రాక్స్. సో ఈరోజు అయితే బీట్రూట్ పచ్చడి చేశాను. పూర్తి వీడియో చూడండి.
ఈరోజైతే నేను బీట్రూట్తో పచ్చడి అయితే చేస్తున్నానండి. చాలామంది పిల్లలు బీట్రూట్ కూర కానీ జ్యూస్ కానీ తాగరు. సో పిల్లలకి ఏదో విధంగా తినిపిస్తే చాలా మంచిది. బీట్రూట్ తినడం వల్ల మనకి సరిపడే బ్లడ్ అనేది వస్తుందన్నమాట. చాలామంది ఈ మధ్యకాలంలో చాలామందికి చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. సో కంపల్సరీగా పిల్లలకి బీట్రూట్ జ్యూస్ కానీ కూర కానీ పచ్చడి కానీ ఏదో విధంగా బీట్రూట్ అయితే పిల్లలకి పెట్టండి. సో రోజు ఒక చిన్న బీట్రూట్ ముక్క, అలానే ఒక క్యారెట్, బీట్రూట్ ముక్క, ఒక యాపిల్, కానీ ఈ మూడు అంటే పిల్లలకి ఇష్టమైన ఫ్రూట్స్ ఏంటి ఏవైనా దానిమ్మ గింజలు, క్యారెట్, బీట్రూట్, ఈ మూడు కలిపి జ్యూస్ లాగా పట్టి పిల్లలకి రోజు ఒక గ్లాస్ జ్యూస్ ఇవ్వండి అండి. ఫేస్ కలర్ వస్తుంది, అలానే ఆరోగ్యానికి పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో వాళ్ళకి బ్లడ్ అనేది సరిపోను ఉంటుంది. సో మా పిల్లలకైతే బీట్రూట్, క్యారెట్, ఒకరోజు యాపిల్ వేసి పడతాను, ఒకరోజు కర్బూజకాయ, ఒకరోజు వాటర్ మిలన్, అలా రోజు ఒక అంటే కొన్ని తనకి ఇష్టమైన ఫ్రూట్స్ యాడ్ చేసి అయితే నేనైతే ఈ బీట్రూట్ వేసి జ్యూస్ అయితే చేసి ఇస్తాను అనమాట. చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఈరోజైతే నేను బీట్రూట్ పచ్చడి అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఒక పావు కిలో బీట్రూట్ తీసుకున్నాను, ఒక పావు కిలో టమాటా, ఒక 100 గ్రామ్ అంటే 150 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అన్ని నీట్గా కడిగాను. బీట్రూట్ పొట్టు తీసా, టమాటా కడిగాను, పచ్చిమిర్చి కూడా కడిగాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి.
స్టవ్ వెలిగించేసి ఇదైతే స్టీల్ అయితే ఇది పెట్టానండి. స్టీల్ ప్యాన్ పెట్టేసి ఒక పావు ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి అయితే వేసాను. ఇవి చిట్టపటలు ఆడుతూ ఉన్నాయి కాబట్టి మూత పెట్టుకొని వేయించుకోండి.
బీట్రూట్ని పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నానండి.
ఒకసారి మూత పెడదామండి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఆయిల్లో మగ్గాయి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అన్ని తీసి పక్కనైతే పెట్టుకున్నామండి ఒక ప్లేట్లో. ఇప్పుడు ఇదే మళ్ళీ ఆయిల్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, పచ్చిమిరపకాయలు వేయించిన ఆయిల్లోని క్యారెట్, బీట్రూట్ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఈ బీట్రూట్ ముక్కలు కూడా ఒక 5 నిమిషాలు మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆల్రెడీ ఇందాక పచ్చిమిరపకాయలు వేయించేటప్పుడు ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ సరిపోతుంది, ఇక ఆయిల్ వేయని అవసరం లేదండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుకోవాలి.
కలర్ అయితే ఎంత బాగుందో కదండి, బీట్రూట్ కలర్ సూపర్గా ఉంది, కలర్ భలే ఉంటుందండి. జ్యూస్ కూడా బాగుంటుందండి. ఈ బీట్రూట్ని తురిమి రైస్ కూడా చేయొచ్చు, బీట్రూట్ రైస్. అలానే మనం చపాతీలో తురిమి వేసుకోవచ్చు, దోశ పిండిలో, ఇడ్లీ పిండిలో కూడా వేసుకోవచ్చు అండి. బీట్రూట్ తురిమి దోశ పిండిలో కలిపి దోశలు వేసినా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా మంచిది. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది బీట్రూట్. సో మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. నేను వారానికి ఒకసారి బీట్రూట్ కూర, క్యారెట్ కూర కంపల్సరీ చేసి పెడతాను. ఈ బీట్రూట్ ముక్కలని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి ఆయిల్లో. టమాటాలు కూడా నీట్గా కడిగి ముక్కలుగా కట్ చేశానండి. కొంచెం చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు దీంట్లో వేసేసుకోవాలి, కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అలానే ఈ టమాటాలు కూడా కట్ చేసినవి కూడా ఇందులోనే వేసేసి ఉడికివ్వాలండి. కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి టమాటా బీట్రూట్ అనేది మంచిగా ఉడుకుతుందండి. ఇలా బీట్రూట్, టమాటా, చింతపండు వేసి కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఈ టమాటాలన్నింటినీ ఉడకనివ్వాలండి. అప్పుడు బీట్రూట్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, టమాటాలు అలానే బీట్రూట్ కూడా మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనకి ఈ విధంగా అయితే ఉడికినవి. ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. వేడి మీద అయితే మిక్సీ పట్టకూడదండి. చూడటానికి కలర్ భలే ఉందండి. ఇప్పుడు బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. వేడి వేడి మీద మిక్సీ అయితే పట్టొద్దండి, గోడల నిండా చింది పడిద్ది. ఒకవేళ మూత కొంచెం లూజ్ అయిందనుకో మొత్తం గోడ నిండా చింది పడే అవకాశం ఉంది, మిక్సీలు కూడా పాడవుతాయి అన్నమాట. పచ్చిమిర్చి కూడా చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోనైతే పచ్చిమిర్చి వేసేసుకొని దీంట్లో ఒక 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలండి. చాలాసేపు చల్లారి పెట్టాను, వేడి మీద వేడి పట్టొద్దని. అలానే ఎల్లిపాయలు కూడా వేసాను, ఒక 4-5 ఎల్లిపాయలు కూడా ఒలిచి వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టానండి. ఇప్పుడు టమాటాలు, బీట్రూట్ ఇవి కూడా బాగా చల్లారాయి. మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాతే పడుతున్నానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. చూసారు కదా పచ్చడి ఈ విధంగా అయితే బీట్రూట్ పచ్చడి చేసుకోవాలి. ఇలా కూడా తినొచ్చండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇక ఇలా కూడా మనము వేడివేడి అన్నంలో, దోశలోకి,
అన్నంలో కూడా తినొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. జ్యూస్ తాగని వాళ్ళకి ఇలా బీట్రూట్తో పచ్చడి అయితే చేయండి. నేనైతే దీన్ని మళ్ళీ తాలింపు వేస్తున్నానండి. తాలింపు వేస్తే ఏంటంటే మనకి ఇంకా 4-5 రోజులు ఉన్న పచ్చడి అనేది పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 డేస్ దాకా ఉంటుందండి పాడవకోకుండా. బయట పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి కొంచెం తాలింపు వేస్తే మనకి ఇంక 2-3 రోజులు పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా కూడా తినొచ్చు. మా యోధకి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. అసలు దోశలోకి ఇదే తింటుంది, ఇడ్లీలోకి ఇదే తింటుంది, అన్నంలోకి కూడా ఇదే తింటుంది. అంత ఇష్టము ఈ పచ్చడి. మాకైతే 2 డేస్ కూడా రాదండి, అంత ఇష్టంగా తింటుంది ఈ బీట్రూట్ పచ్చడి. చూసారు కదండి, మిక్సీ జార్లో మొత్తం ఒక బౌల్లోనైతే తీసుకున్నాను. ఇలా కూడా తినొచ్చు అని చెప్పా, ఇలా తిన్నా బాగుంటుంది. నేనైతే తాలింపు వేస్తున్నాను. కొంచెం స్టవ్ వెలిగించి ఒక చిన్న కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు కలిపిన మిక్స్డ్ తాలింపు గింజలు వేసాను. అలానే ఎండిమిరపకాయలు, ఎల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసానండి. ఒకసారి గంటతో కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మంచిగా మగ్గింది. దీన్ని బీట్రూట్ చేసుకున్నాం కదండి, ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే. చూసారా, చాలా సింపుల్గా ఈజీగా బీట్రూట్ పచ్చడి ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి జ్యూస్ తాగపోయినా పిల్లలు ఇలా చేసి పెట్టండి, బాగుంటుందండి. మొత్తం కలిపితే మనకి ఆయిల్ ఏమి ఉండదు. కలర్ అయితే ఇప్పుడు పింక్, ఇందాకైతే రెడ్గా ఉంది, ఇప్పుడు పింక్ కలర్ వచ్చేసిందండి తాలింపుకి వచ్చేసరికి. బీట్రూట్ కారపొడి కూడా బాగుంటుందండి. నేను బీట్రూట్ కారపొడి కూడా చేసి చూపిస్తాను 2-3 రోజులలో మళ్ళీ.
చూసారుగా బీట్రూట్ పచ్చడి ఈ విధంగా చేసుకుంటే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. దోశలోకి, వేడి వేడి అన్నంలో, చపాతీలో కూడా. సో ఇదనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. పచ్చడి అయితే తాలింపు అయితే వేసానండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడటానికి మనకి పింక్ పింక్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ముద్ద మీకేనండి.
పచ్చడి అయితే చేశానండి. ఇప్పుడైతే కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను. చూడటానికి మనకి ఇది పింక్ పింక్గా ఉంది, కలర్ఫుల్గా ఉంది. వైట్ అన్నంలో ఈ రెడ్ కలర్ పచ్చడి వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి పచ్చడి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇదైతే మా యోధాకి చాలా ఇష్టమైన పచ్చడి, బీట్రూట్ పచ్చడి. సో ఈరోజు మా యోధా కోసం బీట్రూట్ పచ్చడి చేశాను, అలానే పచ్చి పులుసు చేశాను, అలానే జ్యూస్ కూడా చేశాను. జ్యూస్ ఎలా పట్టాను ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో వచ్చేస్తుంది, చూడండి. Thank you అండి.